హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులండి. ఇవాళ మనకి వర్షం కారణంగా వీడియోస్ పెట్టడం అవ్వలేదు, డైరెక్ట్గా ఫొటోస్ పెట్టేసి నేను వీడియో చేయడం జరిగింది. అలాగే ఇవాళ కొద్ది రేట్లు ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే, మీకు డిఫరెంట్ కలర్స్ ఎప్పుడు కూడా కలర్ ఒక ఏడు వందలు ఎనిమిది వందలు తీసిపోతుందండి రేట్ ఎక్స్ట్రా. అది అది ఎందుకంటే మాకు ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు ఎక్కువ పడుతుంది. మీకు కోడి బలం గురించి గట్రా అయితే మాత్రం ఈ కలర్స్లో అయితే ఉండదు, ఖచ్చితంగా మీరు పెంచుకోవాలి ఆ కలర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు ఆ కలర్ని గట్టిగా మేపి తయారు చేసేవాళ్ళు ఏ రేట్లు చెప్ చెప్తారో మీకు తెలుసు. అలాగే వచ్చి కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు మీ దగ్గర ఏదైనా ఒక పదిహేను వేలు ఇరవై వేలు విలువ చేసే పుంజుని తీసుకొచ్చి మా దగ్గర తప్పిని పెట్టుకొని మీకు నచ్చిన కోడిని తీసుకెళ్ళొచ్చండి మన దగ్గర. అయితే మన దగ్గర అంత టైం వరకు ఉండవు, కానీ ఎవరు వచ్చినా సరే ఆ ఆ స్పెషాలిటీ ఉంది మన దగ్గర. మన దగ్గర ఐదు వేల రూపాయలు కోడిని కొనుక్కున్నప్పుడు ఇరవై వేల రూపాయలు కోడిని తెచ్చి తప్పిని పెట్టుకుని తీసుకెళ్ళండి. ఓకే అండి, నచ్చిందని తీసుకెళ్ళవచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు. అలాగే ట్రాన్స్పోర్ట్ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుందండి. అలాగే ఇవన్నీ తూర్పు జాతి పుంజులు, వీటికి పారిపోయే బుద్ధి ఉండదు, అందరికీ తెలుసు. ఈ మన దగ్గర తయారీ సెక్షన్ ఉంటుంది కాబట్టి అండి, ఏ కోడైనా సరే తయారీ ఉండి తయారులో ఉంటుంది, తయారు లేదు తయారు లేకుండా ఉంటుంది అనమాట. అది మీరే తయారు చేసుకోవాలి. మీకు తొందర నచ్చింది అనుకోండి తయారు చేసుకుంటారు, లేదా రెడీమేడ్గా కట్టుకున్న వాళ్ళు కట్టుకుంటారు అనమాట. అదండి ఇది వీడియోస్లో అన్నీ కూడా మనం క్లియర్గా చెప్పడానికి కుదరదండి. యూట్యూబ్ ఇది మనం ఎక్కువగా మాట్లాడితే యూట్యూబ్ ఆగిపోతుందండి, అదేంటి విషయం. అందుకే కొద్దిగా అర్థం చేసుకోండి. కొందరికి తపిని అంటే ఏటో అర్థం అవ్వట్లేదు, అది మీరు అర్థం చేసుకోండి. అది కొన్ని కొన్ని ఇటు మన సైడ్ అయితే, ఇటు విజయవాడ సైడ్ అయితే అర్థమైపోద్ది, ఇటు శ్రీకాకుళం విజయనగరం ఉన్న వాళ్ళకి అర్థం అవ్వట్లేదు అదండి. అలాగే మేము పంపించే ట్రాన్స్పోర్టు మేము వేసేటప్పుడు మేము చెప్పిన టైంకి తీసుకుంటే కోడి మీకు రాకపోయినా, మీ కోడి చనిపోయినా మాదని రెస్పాన్సిబుల్. మీకు కావాల్సిన టైంకి మీరు కోడిని అడిగారంటే కోడి చనిపోయినా సరే, కోడి మీకు డెలివరీ అవ్వకపోయినా సరే మాకు సంబంధం ఉండదండి. ఎందుకంటే మాకు తెలిసిన వెహికల్స్కి ఇస్తే కోడి మీ దగ్గరకు వస్తుంది, తెలియని వెహికల్స్కి ఇచ్చామనుకోండి వాళ్ళు పట్టుకెళ్ళిపోయినా సరే మాకు సంబంధం లేదనమాట. అదేంటంటే కొందరు మాకు ఈ టైంకే కావాలి, ఈ టైంకే రావాలంటారు. అటువంటప్పుడు అటువంటి ప్రాబ్లమ్స్ జరుగుతాయండి. ఓకే అండి, ఇది బ్రీడింగ్ క్వాలిటీ అప్రోచ్ అండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. Thank you all.